Hi everyone, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు మనము తెలుగు వ్యాకరణానికి సంబంధించినటువంటి ఐదవ లైవ్ టెస్ట్ని కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా వీడియో చూస్తున్న వాళ్ళంతా కూడా ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఇక లేట్ చేయకుండా లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు లైవ్ టెస్ట్లో భాగంగా మనం మొదటి క్వశ్చన్ అంటే గతంలో అడిగినటువంటి ప్రశ్న, వనౌషధంకి విసంధి రూపం రాసి ఆ సంధి ఏమిటో తెలియజేయగలరు. ఇక్కడ వనౌషధానికి విసంధి రూపం అంటే విడదీసి రాయడం అండి. వన ప్లస్ ఔషధం, ఇదేమవుతుంది? వృద్ధి సంధి అవుతుంది. తర్వాత ఈరోజు లైవ్ టెస్ట్లో భాగంగా మనం మొదటి క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి ఏవి? ఇక్కడ స్టేట్మెంట్ వన్, సంశ్లిష్ట వాక్యాలు హేత్వర్ధక వాక్యాలుగా పనిచేస్తాయి. స్టేట్మెంట్ టూ, సంశ్లిష్ట వాక్యాలు క్వార్థక వాక్యాలుగా పనిచేస్తాయి. ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు సరైనవి, ఆప్షన్ టూ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ త్రీ రెండు మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ క్వశ్చన్ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల సమయం మాత్రమే ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా మీ యొక్క ఆన్సర్ని కామెంట్ చేస్తూ ఉండాలి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు కూడా సరైనవే. సంశ్లిష్ట వాక్యాలు అంటే ఏంటండి? ఒక సమాపక క్రియ ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ అసమాపక క్రియలు కలిగినటువంటి వాక్యాన్ని మనం ఏమంటాము అంటే సంశ్లిష్ట వాక్యము అంటాము. ఉదాహరణ కనుక చూసుకుంటే అద్దం క్రింద పడి పగిలిపోయింది అంటే అద్దం పగలడానికి గల కారణం ఏంటిది? క్రింద పడడం అంటే కారణాన్ని తెలియజేసింది కదా, కాబట్టి కారణాన్ని తెలియజేయడానికి. అదేవిధంగా క్వార్థకము అంటే ఏంటండి? భూతకాలిక అసమాపక క్రియ. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే అద్దం క్రింద పడి అంటే ధాతు ప్లస్ ఈ అంటే అదేం వాక్యము? క్వార్థక వాక్యము. అంటే మనకి ఇక్కడ కారణం తెలియజేసింది. కారణాన్ని మనం ఏమంటాము అంటే హేతువు అంటాము. కాబట్టి ఈ సంశ్లిష్ట వాక్యాలని హేత్వర్ధక వాక్యాలు లేదా క్వార్థక వాక్యాలు అని కూడా అంటారు. తర్వాత రెండవ క్వశ్చన్, నేను నీతో నేను రాను అని చెప్పాను. ఈ వాక్యం అనేది ఆప్షన్ వన్ సంశ్లిష్ట వాక్యము, ఆప్షన్ టూ సామాన్య వాక్యము, ఆప్షన్ త్రీ ప్రత్యక్ష అనుకృతి వాక్యము, ఆప్షన్ ఫోర్ పరోక్ష అనుకృతి వాక్యము. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ ప్రత్యక్ష అనుకృతి లేదా ప్రత్యక్ష కథనానికి సంబంధించినటువంటి వాక్యంగా మనం దీన్ని చెప్పుకోవచ్చు. మనకు సులభంగా గుర్తుపట్టవచ్చు, ఆల్రెడీ ఇన్వర్టెడ్ కామాస్ అనేటివి ఉన్నాయి కాబట్టి ఇది ఏమవుతుంది? ప్రత్యక్ష అనుకృతి వాక్యం అనేది అవుతుంది. తర్వాత మూడవ క్వశ్చన్, రాము అన్నం తిన్నాడు అనేటువంటి క్రియాఖ్యానంలో ఆఖ్యాతంగా వచ్చేది. Option one Ramu, option two అన్నము, ఆప్షన్ త్రీ తిన్నాడు, ఆప్షన్ ఫోర్ అన్నం తిన్నాడు.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ అన్నం తిన్నాడు అనేది ఆఖ్యాతమవుతుంది. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే మనకు క్రియ సహిత వాక్యాల్లో కనుక చూసుకుంటే రెండు భాగాలను చూడొచ్చండి. అందులో మొదటిది ఏంటి అంటే ఉద్దేశము, రెండవది ఆఖ్యాతము. మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఉద్దేశంలో నామవాచకము లేదా సర్వనామం అనేది వస్తుంది. ఇక్కడ రాము అనేది ఏమవుతుంది? ఉద్దేశం అనేది అవుతుంది. తరువాత వచ్చేటువంటి కర్మ మరియు క్రియ ఇవన్నీ కూడా ఎందులోకి వస్తాయి అంటే ఆఖ్యాతంలోకి వస్తాయి. ఈ క్రియ సహిత వాక్యానికి ఉన్నటువంటి మరొక పేరు ఏంటి అంటే క్రియాఖ్యానము. తర్వాత నాలుగో క్వశ్చన్, నిప్పు చేత నడపబడుతున్నాడు, సారీ ఇక్కడ తడపబడుతున్నాడు అండి. ఇది నిప్పు చేత తడపబడుతున్నాడు అనేటువంటి వాక్యంలో లేనటువంటి లక్షణం ఏది? ఆప్షన్ వన్ యోగ్యత, ఆప్షన్ టూ ఆకాంక్ష, ఆప్షన్ త్రీ ఆసక్తి, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ యోగ్యత అండి. ఇక్కడ వాక్యంలో కనుక చూసుకుంటే మూడు అంగాలు ఉంటాయి, మూడు లక్షణాలు కూడా ఉంటాయి. అందులో భాగంగా మనకు లక్షణాల్లో మొదటగా మనకి ఏంటి అంటే యోగ్యత అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నీటితో తడపబడతాడు కానీ నిప్పుతో తడపబడతాడా అండి? కాబట్టి ఆ వాక్యంలో ఏమీ లేదు అంటే యోగ్యత అనేది లేదు. తర్వాత ఐదవ క్వశ్చన్, ఈ వేళ రాణి అని చెప్పి రేపు వచ్చింది అంటే ఇక్కడ ఈ వాక్య లక్షణం లోపించినట్లు. ఆప్షన్ వన్ యోగ్యత, ఆప్షన్ టూ ఆకాంక్ష, ఆప్షన్ త్రీ ఆసక్తి, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ ఆసక్తి అండి. ఈ వేళ రాని అని చెప్పేసి రేపు వచ్చింది అని చెప్తే అక్కడ ఏముంటుంది అంటే ఆసక్తి అనేది ఉండదు. ఆసక్తి అంటే ఏంటి అంటే పదాల చేరిక, వాక్యంలో పదాలు దగ్గర దగ్గరగా పలకబడాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు నేను లైవ్ టెస్ట్ అనేది మొదలుపెట్టినప్పుడు ఈరోజు లైవ్ టెస్ట్లో భాగంగా మొదటి క్వశ్చన్ అని ఆపేసి రేపు రేపు లైవ్ టెస్ట్లో తర్వాత చదివితే ఏ రకంగా ఉంటుంది? కాబట్టి పదాల చేరిక అనేది చాలా దగ్గర దగ్గరగా ఉండాలి. ఆ లక్షణాన్ని ఏమంటారు అంటే ఆసక్తి అంటారు. అదేవిధంగా యోగ్యత అంటే సరైనటువంటి వాక్యం అనేది ఉండాలి. నిప్పుతో తడపబడతారా? నిప్పుతో కాల్చబడతారు, నీటితో తడపబడతారు. అదేంటి అంటే యోగ్యత. ఆకాంక్ష అంటే ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ సోనూ సూద్ గారు ఈ మధ్యలే ఈ మధ్యనే అంటే ఇంటే ఏమవుతుంది, ఏం చేశాడంటే చాలా సేవా దృక్పథాలు ఉన్నటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు కాబట్టి మళ్ళీ ఏం చేశాడు అనేటువంటి ఒక ఆకాంక్ష ఉంటుంది. కాబట్టి మనకేమవుతుంది, అది తెలుసుకోవాలనేటువంటి ఆకాంక్ష ఉంటుంది. కాబట్టి ఇది రెండవ లక్షణం. మూడవది ఆసక్తి.
తర్వాత ఆరవ క్వశ్చన్, నువ్వు నాతో నువ్వు మంచివాడివి అని అన్నావు అనేటువంటి వాక్యానికి పరోక్షానుకృతి ఏది? ఆప్షన్ వన్ నువ్వు నాతో నేను మంచివాడిని అని అన్నావు. ఆప్షన్ టూ నేను నీతో మంచివాడిని అని అన్నావు. ఆప్షన్ త్రీ నువ్వు నాతో మంచివాడిగా ఉంటాను అన్నావు. ఆప్షన్ ఫోర్ నువ్వు నాతో నీవు మంచివాడివి అని అన్నావు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ నువ్వు నాతో నీవు మంచివాడివి అని అన్నావు సరి అయినటువంటి సమాధానం. తర్వాత ఏడవ క్వశ్చన్, నువ్వు నాతో నన్ను బాగా చదువుకో అని అన్నావు. దీనికి పరోక్షానుకృతి వాక్యం ఏమిటి? ఆప్షన్ వన్ అతడు నాతో నన్ను చదువుకో అన్నాడు. ఆప్షన్ టూ నువ్వు నన్ను బాగా చదువుకోమన్నావు. ఆప్షన్ త్రీ నువ్వు నాతో నన్ను బాగా చదువుకోమన్నావు. ఆప్షన్ ఫోర్ నువ్వు నన్ను చదువుకోమన్నావు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ నువ్వు నన్ను బాగా చదువుకోమన్నావు అనేది సరి అయినటువంటి సమాధానం. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్, కరోనా కరోనాకు వ్యాక్సిన్ వచ్చినా శాశ్వతంగా పోలేదు. ఆప్షన్ వన్ చేదర్థకం, ఆప్షన్ టూ చెత్తర్థకం శత్రర్థకం, ఆప్షన్ త్రీ అప్యర్థకం, ఆప్షన్ ఫోర్ క్వార్థకం. ఇందులో ఉన్నటువంటి అసమాపక క్రియ ఏది? ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ అప్యర్థకం అండి. ఇక్కడ మనకు జాగ్రత్తగా గమనిస్తే ధాతువుకు ఇనా అనేటువంటి ఒక ప్రత్యయం చేరడం వల్ల ఏర్పడేది ఏంటి అంటే అప్యర్థకం అండి. అప్యర్థకంలో కనుక చూసుకుంటే ఇనా అనేది వస్తూ ఉంటుంది. ఉదాహరణకు ఆయన తిన్నాకు తినినా ఒళ్ళు చేయలేదు, కరోనాకు వ్యాక్సిన్ వచ్చినా శాశ్వతంగా పోలేదు. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్, చెట్టు పెరిగిందిలో ఉద్దేశం ఏమిటి? ఆప్షన్ వన్ చెట్టు పెరగడం, ఆప్షన్ టూ చెట్టు పెరిగింది, ఆప్షన్ త్రీ చెట్టు, ఆప్షన్ ఫోర్ పెరిగింది. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ చెట్టు అండి. ఇక్కడ చెట్టు పెరిగిందిలో కనుక చూసుకుంటే మనకు ఏంటండి ఇది ఏ వాక్యం ముందుగా తెలుసుకుంటే క్రియ సహిత వాక్యం. ఇందులో పెరగడం అనేటువంటి క్రియ ఉంది కాబట్టి ఇది క్రియ సహిత వాక్యము. దీన్నే మనం ఏమంటాము? క్రియాఖ్యానము అని కూడా అంటాము. ఇందులో మనకు రెండు భాగాలు ఉంటాయని చెప్పుకున్నాము. ఒకటి ఉద్దేశము, రెండవది ఆఖ్యాతము. ఉద్దేశము అంటే నామవాచకం కానీ సర్వనామం కానీ అందులో వస్తుంది. ఇక్కడ చెట్టు పెరిగిందిలో కనుక చూసుకుంటే ఈ చెట్టు అనేది ఏంటిదండి మనకి ఇక్కడ నామవాచకం అవుతుంది కాబట్టి చెట్టు అనేది ఏమవుతుంది మనకు ఉద్దేశం అవుతుంది. తర్వాత పెరిగింది అనేది ఏంటి అంటే ఆఖ్యాతం అవుతుంది.
తర్వాత పదవ క్వశ్చన్, ఇక నీవు దయచేయవచ్చు అనేది ఆప్షన్ వన్ విద్యార్థక వాక్యం, ఆప్షన్ టూ నిశ్చయార్థక వాక్యం, ఆప్షన్ త్రీ అనుమత్యర్థకం, ఆప్షన్ ఫోర్ హేత్వర్ధక వాక్యం. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ అనుమత్యర్థకం, అంటే వెళ్ళడానికి అనుమతి అనేది ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఇక నీవు దయ చేయవచ్చు. ఆ విద్యార్థకం అనేటువంటి వాక్యంలో కనుక చూసుకుంటే ఆజ్ఞ మొదలైనటువంటి అంశాలు అనేటివి వస్తాయి. రెండింటిలో కన్ఫ్యూజ్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. తర్వాత పదకొండో క్వశ్చన్, రాధ నా చేత పాట పాడించింది అనేది ఆప్షన్ వన్ సామర్థ్యార్థకం, ఆప్షన్ టూ విద్యార్థకం, ఆప్షన్ త్రీ అనుమత్యర్థకం, ఆప్షన్ ఫోర్ ప్రేరణార్థకం. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ ప్రేరణార్థకం అండి. ఇక్కడ ధాతువుకు ఇంచు అనేటువంటి ప్రత్యయం చేరింది అనుకోండి, అది ఏమవుతుంది అంటే ప్రేరణార్థకం అవుతుంది. ఇక్కడ మనకు రాధ నా చేత పాట పాడించింది అంటే ఇంచు ఇంచు అనేటువంటి ప్రత్యయం అనేది దీనికి చేరింది కాబట్టి అదేమవుతుంది, ప్రేరణార్థకం అవుతుంది. తర్వాత పన్నెండవ క్వశ్చన్, ఏ పదము చివరన నకారము తీసివేసినను అర్థం చెడదో అట్టి నకారమునకు పేరు. ఆప్షన్ వన్ తత్సమం, ఆప్షన్ టూ తద్భవం, ఆప్షన్ త్రీ ధృతము, ఆప్షన్ ఫోర్ ధృత ప్రకృతికము. చాలా ఈజీగా అనిపించినప్పటికీ కూడా చాలా ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్, ఇబ్బంది పెట్టేటువంటి కాన్సెప్ట్ అండి ఇది. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ ధృతము అండి. ఈ రెండిటికి మధ్య మనకు కన్ఫ్యూజన్ అనేది వస్తుంది. ఆ కన్ఫ్యూజన్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఏ పదము చివరన నకారము తీసివేసినను అర్థం చెడదో అట్టి నకారానికి ఉన్నటువంటి పేరేంటి అంటే ధృతము. కానీ ఆ పదము చివరన నకారం తీసేసినాం కదా, ఆ నకారం ఉన్నటువంటి పదాన్ని మనం ఏమంటాము, లేదంటే ఆ నకారానికి ముందున్నటువంటి పదాన్ని ఏమంటాము అని అడిగితే గనక మనకు వచ్చేటువంటి ఆన్సర్ ఏంటి అంటే ధృత ప్రకృతికము అంటాము. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే కొరకున్ కొరకున్ గనక చూసుకుంటే ఇది ఏంటి అంటే అది ధృత ప్రకృతికము అవుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ దీని దీని చివర ఉన్నటువంటి నకారం అనేది కనుక చూసుకుంటే ఏమవుతుందంటే ధృత ప్రకృతికము. మనం ఏమన్నాము, ఏ పదము చివర నకారం తీసివేసినను అర్థము చెడదో అంటే నకారమును మనం ఏమంటాము అంటే ధృతము అంటాము. కానీ మనకు దానికి ముందున్నటువంటి ఈ నకారానికి ముందున్నటువంటి పదాన్ని కనుక చూసుకుంటే మనం ఏమంటాము అంటే ధృత ప్రకృతికము అంటాము.
అంటే ఇక్కడ నకారంతో కూడినటువంటి పదాన్నే అండి, ముందున్నటువంటి పదమని కాదు. కొరకున్ కదా, ఇక్కడ నకారంతో కూడినటువంటి ఈ కొరకున్ అనేటువంటి పదాన్ని ఏమంటాము అంటే ధృత ప్రకృతికము అంటాము. తర్వాత పదమూడో క్వశ్చన్, తెలుగు భాషకున్న ప్రత్యేక వాక్యము ఏది? ఆప్షన్ వన్ కర్తరి, ఆప్షన్ టూ కర్మని, ఆప్షన్ త్రీ క్రియని క్రియాఖ్యానము, ఆప్షన్ ఫోర్ నామాఖ్యానము. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేయండి. ఇంకా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. అందరూ ప్రిపరేషన్ని పక్కన పెట్టేసినట్టున్నారండి, కానీ ఇక ఇది ఒక మంచి అవకాశంగా భావించండి. ఎందుకంటే చాలామంది ఆల్రెడీ ముందే ప్రిపేర్ అయ్యేసి అన్నింటిలో పర్ఫెక్ట్గా ఉన్నారు. నేను నేను కూడా చదివితే బాగుండు, నాకు కూడా సమయం దొరికితే బాగుండి అని చాలామంది అనుకున్నారు. మొన్న ఏప్రిల్ మేలో మనకు ఏపీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుంది అనే సందర్భంలో. కాబట్టి అలాంటి అవకాశం దొరికింది కాబట్టి ఈ మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే ఆ లోటుపాట్లను మనం ఏం చేసుకోవచ్చు అంటే సర్దుబాటు చేసుకోవచ్చు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ నామాఖ్యానం అండి. తెలుగు భాషకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి వాక్యం ఏంటి అంటే నామాఖ్యానం. ఈ నామాఖ్యానం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే క్రియ లేని వాక్యం అండి. ఫర్ ఎగ్జాంపుల్, ఆమె టీచరు, అది చెట్టు, వాళ్ళు మంచి వాళ్ళు, ఆ బావి లోతు, ఆ మేము విద్యార్థులం, ఆయన డాక్టరు, ఆ గది వెడల్పు. ఇందులో క్రియ అనేది ఉండదు. అంటే క్రియ లేకుండా ఒక వాక్యం ఉంది అంటే ప్రత్యేకమైనటువంటి వాక్యమే కదా. అలాంటి క్రియరహిత వాక్యాన్ని మనం ఏమంటాము అంటే నామాఖ్యానము అంటాము. అదే తెలుగు భాషకు ఉన్నటువంటి ప్రత్యేక వాక్యము. తర్వాత పద్నాలుగో క్వశ్చన్, ఆమె టీచరు అనేటువంటి దానిలో విధేయంలో ఉండేటువంటి భాగం ఏది? ఇంతకు ముందులాగా క్రియాఖ్యానంలో కనుక చూసుకుంటే మనం అందులో కూడా రెండు భాగాలు ఉన్నాయి అనుకున్నాం కదా, ఆఖ్యాతము మరియు విధేయ వి సారీ ఆఖ్యాతము మరియు ఉద్దేశం రెండు భాగాలు ఉన్నాయి అనుకున్నాం కదా. ఈ విధంగానే మనకి ఇందులో కూడా రెండు భాగాలు ఉంటాయి. అందులో విధేయంలో ఉండేటువంటి భాగం ఏది? ఆప్షన్ వన్ ఆమె, ఆప్షన్ టూ ఆమె టీచరు, ఆమె option three teacher, option four ఏది కాదు. ఇక్కడ దీని యొక్క right answer option three teacher అండి. ఇక్కడ ఇందులో ఉన్నటువంటి రెండు భాగాల్ని కనుక చూసుకుంటే ఉద్దేశము, విధేయం అండి. ఉద్దేశంలో ఏమొస్తాయి అంటే మనకు అది సర్వనామాలు, ఆమె, దాని తర్వాత అది, వాళ్ళు, ఆ బావి, మేము, ఈ రకమైనటువంటి అంశాలన్నీ కూడా విశేషణాలు, సర్వనామాలు ఇవన్నీ కూడా ఎందులోకి వస్తాయి అంటే ఉద్దేశంలోకి వస్తాయి. విధేయంలో నామవాచకాలు వస్తాయి. టీచరు, చెట్టు, మంచివాళ్ళు, లోతు, విద్యార్థులు, ఈ రకమైనటువంటి అంశాలన్నీ కూడా ఏమవుతాయి అంటే మనకు విధేయంలోకి వస్తాయి.
తర్వాత పదిహేనవ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ వన్ ఉద్దేశ్యము ఆఖ్యాతము క్రియారహిత వాక్యంలో భాగాలు. స్టేట్మెంట్ టూ ఉద్దేశ్యము విధేయము క్రియాఖ్యానంలో భాగాలు. స్టేట్మెంట్ త్రీ ఆఖ్యాతము విధేయము రెండు నామాఖ్యానంలో భాగాలు. స్టేట్మెంట్ ఫోర్ ఉద్దేశము ఆఖ్యాతము క్రియాఖ్యానంలో భాగాలు. ఇంతవరకు మనం చెప్పుకున్నామండి, అయినా కూడా చాలామంది తప్పు పెడతారు. కావాలంటే మీరే చూడండి. అంటే మనం ప్రిపేర్ అవ్వాల్సింది ఇంకా చాలా ఉంది, క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాల్సింది కూడా చాలా ఉంది. ఇటు ఏపీ వారైనా ఇటు తెలంగాణ వారైనా కూడా మంచి సమయం దొరికింది కాబట్టి చక్కగా చదువుకోండి, వీలైనన్ని క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి. ఆ విధంగా మనం చేసేటువంటి తప్పుల్ని మనం గుర్తించి వాటిని సర్దుబాటు చేసుకోవచ్చు. అంటే ఒక్కోసారి మనం కావాల కావాలనుకున్నా కూడా దొరకంది ఏంది అంటే టైము. కాబట్టి అలాంటి టైం అనేది మనకు దొరికింది కాబట్టి ఖచ్చితంగా దీన్ని సద్వినియోగం చేసుకుంటే అందరికీ జాబ్స్ వస్తాయి, ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ అండి. ఆప్షన్ ఫోర్ ఉద్దేశము మరియు ఆఖ్యాతం అనేటివి ఎందులో భాగాలు అంటే క్రియాఖ్యానంలో భాగాలు. ఇక్కడ ఉద్దేశము ఆఖ్యాతం అనేది క్రియ రహిత వాక్యంలో భాగాలన్నాం కాబట్టి ఇది రాంగ్ స్టేట్మెంట్. ఉద్దేశము విధేయం అనేది ఎందులో అంటే క్రియ రహిత వాక్యాలు, దాన్నే మనం నామాఖ్యానము అంటాము. అదేవిధంగా ఆఖ్యాతము దాని తర్వాత విధేయం అనేటివి క్రియాఖ్యానంలో భాగాలుగా ఉంటాయి, నామాఖ్యానంలో కాదు. కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేది సరి అయినటువంటి సమాధానం. తర్వాత పదహారవ క్వశ్చన్, నేను నీతో రాను, నేను నీతో నేను రాను అని చెప్పాను. ఈ వాక్యంలో పరోక్ష వాక్యం. ఆప్షన్ వన్ నేను నీతో నీవు రావు అని చెప్పాను. స్టేట్మెంట్ టూ నేను నీతో రానని చెప్పాను. ఆప్షన్ త్రీ నేను నీతో తాను రాను అని చెప్పాను. ఆప్షన్ ఫోర్ నేను నీతో నేను రాను అని చెప్పాను. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ అండి. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే నేను నీతో నేను, ఇక్కడ రెండు సార్లు నేను అని రాదండి, కాబట్టి ఇది wrong. Option two is right answer. నేను నీతో రానని చెప్పాను సరి అయినటువంటి సమాధానం. తర్వాత పదిహేడవ క్వశ్చన్, నీవు ఫస్ట్ క్లాసులో పరీక్ష పాసు అవ్వాలి అనేది ఆప్షన్ వన్ నిశ్చయార్థకం, ఆప్షన్ టూ విద్యార్థకం, ఆప్షన్ త్రీ సామర్థ్యార్థకం, ఆప్షన్ ఫోర్ ఏదీ కాదు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ నిశ్చయార్థక వాక్యం అండి. ఇదేంటి అంటే తప్పనిసరి అనేటువంటి అర్థాన్ని ఇచ్చినటువంటి క్రియ ఏది అంటే నిశ్చయార్థక వాక్యంగా మనం చెప్పుకుంటాము. నీవు ఫస్ట్ క్లాసులో పరీక్ష పాస్ అవ్వాలి అంటే నిశ్చయంగా చెప్పారు, నువ్వు ఖచ్చితంగా ఇది వినాలి, నువ్వు ఖచ్చితంగా చదవాలి, నువ్వు ఖచ్చితంగా ఇది చేయాలి అంటే తప్పనిసరి అనే అర్థాన్ని ఇచ్చేటువంటి సందర్భంలో వాడేటువంటిది ఏంటి అంటే నిశ్చయార్థక వాక్యము. ఆజ్ఞ మొదలైనటువంటి అర్థాల్లో మనకు వాడేది ఏంటి అంటే విద్యార్థక వాక్యము. ఇది ఎల్లప్పుడూ కూడా మధ్యమ పురుషలో ఉంటుంది. తర్వాత పద్దెనిమిదవ క్వశ్చన్, విద్యార్థులు చదివెదరు అనేది ఆప్షన్ వన్ నిశ్చయార్థకం, ఆప్షన్ టూ విద్యార్థకం, ఆప్షన్ త్రీ సామర్థ్యార్థకం, ఆప్షన్ ఫోర్ తద్దర్థమ తద్ధర్మక క్రియ. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ తద్ధర్మక క్రియ అండి. తద్ధర్మక క్రియ ఏం చేస్తుంది అంటే తస్వధర్మాన్ని నిర్వర్తిస్తుంది, అంటే తన యొక్క ధర్మాన్ని నిర్వహిస్తుంది. సూర్యుడు ఏం చేస్తాడు? ఉదయిస్తాడు, గాలి వీస్తుంది, విద్యార్థులు చదువుతారు, రాజు రాణిని ప్రేమిస్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా తన యొక్క ధర్మాలు కాబట్టి తద్ధర్మక క్రియగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత పంతొమ్మిదవ క్వశ్చన్, క్రింది వాటిలో భూతకాలిక అసమాపక క్రియ ఏది? ఆప్షన్ వన్ ఛేదార్థకం, ఆప్షన్ టూ చత్రార్థకం, ఆప్షన్ త్రీ అప్యర్థకం, ఆప్షన్ ఫోర్ క్వార్థకం. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ వార్ధకం అండి. ఇందులో కనుక చూసుకుంటే ధాతువుకు ఈ అనేటువంటి ప్రత్యయం అనేది చేరుతుంది. అద్దం కింద పడి పగిలింది అంటే పడడం వల్ల పగిలింది, అయిపోయింది కదా ఆల్రెడీ, కాబట్టి భూతకాలిక అసమాపక క్రియ. దాని తర్వాత వర్ధమాన కాలిక అసమాపక క్రియ ఏంటి అంటే శత్రార్థకం అవుతుంది అండి. దీనికి ధాతువుకి ఏం చేరుతుంది? తూ లేదా చూ అనేది చేరుతూ ఉంటుంది. ఆమె వెళుతూ చూస్తున్నది, ఆమె వెళుతూ చూస్తున్నది అంటే జరుగుతూ ఉన్నటువంటి అంశమే కదా, కాబట్టి అది శత్రార్థకము. దాని తర్వాత ఛేదార్థకం ఏంటి అంటే మనకు భవిష్యత్ కాల అసమాపక క్రియను సూచిస్తుంది. ఆమె తింటే, సారీ అండి, ఇక్కడ ఆమె చదివితే ఫస్ట్ క్లాసులో పాస్ అవుతుంది, చదివితే ఫస్ట్ క్లాసులో పాస్ అవుతుంది, కాబట్టి ఇదేంటి? భవిష్యత్ కాలిక అసమాపక క్రియ. తర్వాత ఈరోజు ప్రశ్న, ఈరోజు ప్రశ్న సీరియల్ ఆర్డర్లో ట్వంటీ ఎత్తది. వాటిని ఇనుప పెట్టెలో పెట్టి బంధించారు. ఇందులో ఉన్నటువంటి అసమాపక క్రియ ఏది? దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని క్రింద కామెంట్ సెక్షన్లో ఈ టెస్ట్ పైన మీ యొక్క అభిప్రాయంతో పాటు తెలియజేయండి. రేపటి సిలబస్ని కనుక చూసుకుంటే ఇక్కడ మొదటిది కర్తరి కర్మని వాక్యాలు, దాని తర్వాత వచనాలు, దాని తర్వాత లింగాలు, ఈ మూడు అంశాల నుంచి, అదేవిధంగా ఇప్పటివరకు జరిగినటువంటి సమాసాలు, సందులు, దాని తర్వాత వాక్యాలు అనేటువంటి అంశాల నుంచి కూడా కొన్ని క్వశ్చన్స్ అనేటివి రిపీట్ అయ్యేటువంటి అవకాశం రేపు ఉంటుంది. కాబట్టి రేపు సెవెన్ పిఎంకు మళ్ళీ లైవ్ టెస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే చాలామంది వీడియోని చూసి లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారండి. ఈ లైక్ చేయడం వల్ల జరిగేటువంటి ఉపయోగం ఏంటో ఆల్రెడీ చెప్పాను. మీరు లైక్ చేయడం ద్వారా వీడియో అనేది యూట్యూబ్ మిగతా వారికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా సజెస్ట్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది మిగతా వారికి కూడా ఉపయోగపడే విధంగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని ఖచ్చితంగా లైక్ చేయండి అని అడుగుతున్నాను. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేసి ఆ రకంగా కూడా మన ఛానల్కి ఉపయోగపడండి అంటున్నాను. కానీ ఆ రెండు కూడా చేయలేదు. ఖచ్చితంగా ఈ రోజైనా చేస్తారు అని ఆశిస్తున్నాను. కొంతమంది మాత్రమే, అందరినీ అనడం లేదు, గమనించాలి. అదేవిధంగా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి all notification bell icon click చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, గమనించాలి. Okay friends, bye, take care, జై హింద్.